Friends, విధ్వంసం, సునామీ, తుఫాన్ ఏ పదమైన టీమిండియా కెప్టెన్ Rohit Sharma ఇన్నింగ్స్కు న్యాయం చేయలేదని చెప్పాలి. టీ20 ప్రపంచ కప్లో భాగంగా ఆస్ట్రేలియాతో జరిగిన సూపర్ పోరులో ఫుల్ ఇంటెంట్తో బ్యాటింగ్ చేశాడు హిట్ మ్యాన్. తొలి బంతి నుంచే అటాకింగ్ మొదలుపెట్టాడు. ఫోర్లు, సిక్సర్లు కొడుతూ కంగారు బౌలర్లను ఠారెత్తించాడు. మిచెల్ స్టార్క్, ప్యాట్ కమ్మిన్స్ను టార్గెట్ చేసుకుని సిక్సర్ల వర్షం కురిపించాడు. ఈ క్రమంలోనే అతడు చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ20 క్రికెట్లో 200 సిక్సర్లు బాదిన ఏకైక క్రికెటర్గా నిలిచాడు. పొట్టి క్రికెట్లో సిక్స్ల విషయంలో రోహిత్కు దరిదాపుల్లో ఒక్క ఆటగాడు కూడా లేడు. 173 సిక్సర్లతో మార్టిన్ గప్టిల్ రెండో స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాతి స్థానాల్లో జాస్ బట్లర్ 137 సిక్సులు, సూర్యకుమార్ యాదవ్ 129 సిక్సులతో ఉన్నారు. ఇక ఆసీస్తో జరిగిన ఈ మ్యాచ్లో 19 బంతుల్లోనే హాఫ్ సెంచరీ మార్కును అందుకున్నాడు Rohit Sharma. అయితే 41 బంతుల్లో 92 పరుగులు చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యి కొద్దిలోనే సెంచరీని మిస్ చేసుకున్నాడు. అతడి ఇన్నింగ్స్లో 7 ఫోర్లు, 8 సిక్స్లు ఉన్నాయి. ఇక ఈ ఇన్నింగ్స్లో Rohit Sharma స్ట్రైక్ రేట్ 224గా ఉండటం విశేషం. మరి Rohit Sharma సిక్సర్ల రికార్డుపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.